శృతి ఇంకా డబ్బింగ్ చెప్పేసి ఇంటికి వచ్చి నడుచుకుంటూ అలా ఏం తెలియకుండా వెళ్ళిపోతుంది పైకి. ఇక శృతి వాళ్ళ అమ్మ శృతి శృతి అని ఎంత పిలిచినా పలకకుండా సైలెంట్గా అలా పైకి వెళ్తుంది. ఇంకా అదేంటండి ఏమైంది అని చెప్పి వాళ్ళ ఆయన అడిగి ఏమో పద చూద్దాం రూమ్లోకి వెళ్ళి మాట్లాడదామని ఇద్దరు కలిసి ఇంకా శృతి వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. ఏమైందమ్మా శృతి, ఎంత పిలిచినా పలకకుండా వెళ్ళిపోతున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంది. ఏం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావో నాకు తెలీదా, నాకు చెప్తున్నావు? అల్లుడు గారితో ఏమన్నా గొడవ పడ్డావా? ఎందుకు ఇలా చేస్తున్నావు? ముందు రవికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు. నేనేమీ రవి గురించి ఆలోచించట్లేదమ్మా. డబ్బింగ్ థియేటర్ దగ్గర ఒక గొడవ జరిగింది, ఇంకా జరిగిందని చెప్తుంది శృతి. ఏంటి బాలు అక్కడికి వచ్చాడా అని సుధా అడుగుతుంటే, ఆ వచ్చాడు, నన్ను నా మీద నిందపడకుండా నన్ను కాపాడాడు. ఏంటి ఎప్పుడూ లేంది ఏంటిలా కొత్తగా చేశాడు? నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు సమస్యలో ఉంటే నిన్ను వచ్చి కాపాడితే నీ దగ్గర తనకి మంచి ఇంప్రెషన్ కొట్టేద్దామని చెప్పేసి ఇలా చేసి ఉంటాడు. ప్లాన్ చేసేదంతా చేశాడు. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? అసలు బాలుకి వాళ్ళు ఎవరో కూడా తెలీదు, అలాంటిది వాళ్ళని ఎలా పంపిస్తాడు అనుకుంటున్నావు నువ్వు అని శృతి అంటుంటే, బాలుగాడి గురించి నీకు అసలు ఏం తెలుసు, ఇది పక్కా వాడి ప్లానేనమ్మా అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటాడు. స్టాప్ it daddy, మీకు ప్రతి విషయంలోనూ డౌటే, అందుకే ఫంక్షన్లో కూడా మీనా విషయంలో అలాగే మాట్లాడారు. ఏంటమ్మా అలా మాట్లాడతావు, నేనేం తప్పుగా చెప్పలేదే, నేను నగలు దొంగిలిస్తుందని నేను అలా చెప్పాను. తను అలా చేసే మనిషి కాదు డాడీ, తను నా కోసం ఎంత చేసిందో నాకే తెలుసు. ఆ ఇంట్లో తను నాకు ఎంత సపోర్ట్గా ఉంటుందో నీకు తెలుసా అని శృతి అంటుంటే, ఆ బాగా తెలుసు, నీ దగ్గర మంచిగా నటిస్తూ నీ దగ్గర నుంచి డబ్బులు లాగాలని తన ప్లాన్ అని శృతి వాళ్ళ అమ్మ అంటుంటే, అంటే మీ ఉద్దేశంలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే డబ్బు మీద మాత్రమే ప్రేమ ఉంటుందనుకుంటున్నారా? మీనా తను నన్ను సొంత చెల్లెల్లా చూసుకుంది. అంతా కాదమ్మా, అది నీ భ్రమ అని చెప్పి సురేంద్ర అంటాడు. నీకు తెలుసో లేదో మీనా సొంత తమ్ముడు ఒక దొంగ అని చెప్పి అంటుంటే, ఏంటి అయినా నాకు వాళ్ళ గురించి అనవసరం, నేను చెప్పింది మీనా గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళ తమ్ముడేదో చేస్తే మీనాని ఎందుకంటారు? మీనా చాలా చాలా మంచిది, అలాంటి అమ్మాయిని మీరు చాలా తప్పుగా మాట్లాడారు, అందుకే బాలు మీ మీద చేయి చేసుకున్నాడు, దొంగ అన్న లావణ్య చేయి చేసుకోడా అని చెప్పి శృతి అంటుంది. చూసావా సుధా, నిన్నటి వరకు తను నన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడింది, ఇవాళ బాలు వచ్చేదో టిక్ ప్లే చేసేటప్పటికి ఇప్పుడు వాళ్ళ తరపున మాట్లాడుతుంది. డాడ్, న్యాయం ఎవరి వైపు ఉంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తాను నేను. అంటే బాలు మీ డాడీ మీద చేయి చేసుకుంటే తప్పులేదంటావా? ఖచ్చితంగా తప్పేనమ్మా, అలాగే డాడీ చేసింది కూడా తప్పే అంటున్నాను. అది విషయం, నువ్వు ఇలా మాట్లాడాలని చెప్పి బాలు ఇదంతా చేసి ప్లాన్ చేశాడనమాట, అది నీకు అర్థం కాలేదేమో అని సురేంద్ర అంటాడు. నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది డాడీ, మీనా మీద దొంగతనం అనే నింద వేసి బాలుని రెచ్చగొట్టి ఫంక్షన్లో ఎలాగైనా సరే మమ్మల్ని ఇంట్లో ఉంచేసుకుందామనే కదా మీరు ఇంతంతా చేశారు. నాకు కూడా ఇప్పుడే అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా శృతి? అవును, మీ మనసులో ఉన్నదే మాట్లాడుతున్నాను. నన్ను ఇక్కడికి తీసుకురావడం కోసమే కదా మీరు ఇదంతా చేశారు.
ఏంటే నువ్వు మమ్మల్ని అనుమానిస్తున్నావా అని శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంటే, మీరే అందరినీ అనుమానిస్తున్నారు కదా, అసలు నేను ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. పాపం రవి, అసలు నేను ఇక్కడ లేకుండా తను ఎలా ఉంటున్నాడో ఏంటో. నేను లేకుండా తన ఇంటికి వెళ్ళలేనని చెప్పేసి అని హోటల్ రూమ్లో ఉంటున్నాడు. వర్కర్స్ ఉండే రూమ్లో ఉండి బొద్దింకలు అన్నీ ఉండే రూమ్లో ఉంటున్నాడు పాపం. లేదు, దీనికి ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెడతాను. అయితే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావే అని శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంటే, నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఎక్కడికే? నా ఇంటికి వెళ్తాను అని చెప్పి శృతి అంటుంది. నీ ఇల్లే ఇదే కదా? కాదు, నాది రవి ఎక్కడుంటే అదే నా ఇల్లు, అక్కడికే నేను వెళ్తాను. అయితే మీ డాడీ కొట్టినవాడి ఇంటికి వెళ్తావా నువ్వు? కొట్టింది బాలు, అయినా దానికి కూడా ఒక కారణం ఉంది. అయినా కారణం లేకుండా బాలు ఎవరి మీద చేయి చేసుకోడు. ఆ కారణం ఏంటో మీకు కూడా బాగా తెలుసు. అయినా మీ గొడవలకి మేమెందుకు బలవ్వాలి? అది కాదమ్మా శృతి, నేను చెప్పేది విను అనే శృతి వాళ్ళ నాన్న అంటుంటే, ఇంకా మీరు నాకేం చెప్పొద్దు, నేను ఎవరిది వినదలుచుకోలేదు, ఫస్ట్ ఈ రూమ్లోంచి బయటికి వెళ్ళండి అని శృతి అంటుంది. ఒక పక్క ఇంకా మనోజ్ అయితే అడుక్కుంటుంటే మీనా బాలుకి ఫోన్ చేయడం వల్ల బాలు గుడికి వస్తాడు. రేయ్ వస్తావా రావా? రేయ్ ఎందుకు రే పనిచేస్తున్నావు, రమ్మంటే రానంటావేంట్రా, రారా బాబు ఇంటికి అని చెప్పి బాలు అడుగుతాడు. బాబు ఇతను మీ అన్నయ్య అని అడుగుతాడు పక్కన అబ్బాయి. అవునండి మా అన్నయ్యే, ఇంతకుముందు ఇంట్లో అడుక్కునేవాడు, ఇప్పుడు గుడి దగ్గర అడుక్కుంటున్నాడు. ఇతను నిజంగా అడుక్కోవట్లేదు. అదేంటండి మరి అబద్ధంగా అడుక్కుంటున్నాడా? ఏదో పరిహారం కోసము అడుక్కుంటున్నాడంట. ఏంటి పరిహారమా? ఏంట్రా పరిహారం? నేను చెప్పను పో నీకు అని మనోజ్ అంటాడు. రే ఈ కాలంలో కూడా ఈ మూఢనమ్మకాలు ఏంట్రా, పోనీ వదిలే రాదు అని చెప్పి పక్కన అబ్బాయి అంటుంటే, లేదు పెద్ద చదువులు చదువుకున్నాడు, ఉద్యోగం తెచ్చుకోమని ఒత్తిడి తెచ్చేసరికి ఇంగో ఇలా అడుక్కు తింటున్నాడు. మీ వాడికి బాగా బద్ధకం ఎక్కువైనట్టుంది, అందుకే కష్టపడి పని చేయలేని వాడు చివరికి ఇంక ఇలా అడుక్కోవాల్సిందే. అలా అనకన్నా వినడానికే ఏదోలా ఉంది. చదువు సంగతి పక్కన పెడితే జీడిపప్పులు బాదం పప్పులు పిస్తా పెట్టి పందెం కోడిని పెంచినట్టు పెంచింది మా అమ్మ వీడిని. మీరే చెప్పండి, ఇదేమన్నా మంచి పనా? అరే దీనికంటే పార్కే బెటర్ కదరా, ముష్టోళ్ళు అడుక్కుంటున్నావేంట్రా అని చెప్పి బాలు అంటుంటే, ఎక్స్క్యూజ్ మీ, మా ప్రొఫెషన్ని మీరు తక్కువ చేసి మాట్లాడకండి, మాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మీరు దాన్ని కించపరచకండి అని చెప్పి మనోజ్ పక్కన అబ్బాయి అంటాడు. నేను కూడా ఎడ్యుకేటెడే అని చెప్పేసి అయితే అంటాడు. ఎడ్యుకేటెడ్ అయ్యి ఉంటే అడుగు తింటున్నారు ఏంటండి మీరు అని బాలు అడుగుతుంటే, అని డిగ్రీలో మీ అన్నయ్య వచ్చాడు, నేను అడుక్కుంటే తప్పేంటి అని చెప్పేసి అంటాడు. ఏంటండి మీరు, నేను మనోజ్ గారిని అడగమంటే మీరేంటి అందరికీ చెప్పి సర్ది చెప్తున్నారు, ముందు మనోజ్ని అడగండి అని చెప్పి మీనా అంటుంది. రే అడుక్కుంటే ఒక రోజు పొద్దున సాయం దాకా కెనడా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక స్వామీజీ చెప్పాడు రా అని మనోజ్ అంటాడు. ఏంటి కష్టపడి పని చేస్తే డబ్బులతో కెనడా వెళ్ళొచ్చు కానీ అడుక్కుంటే ఎలా వెళ్తావురా నువ్వు అని చెప్పి బాలు అడుగుతాడు. అబ్బా నాకు ఇలాంటి తమ్ముడు ఉంటే అసలు నన్ను అడుక్కునేవాడినే కాదు అని చెప్పి పక్కన మనోజ్ పక్కన ఇంకొక అబ్బాయి అయితే అంటుంటే, ఏంటి ఇంట్లో అడుక్కుంటావా అని చెప్పి మనోజ్ అంటాడు.
ఏ అయినా నేను ఇంట్లో ఉంటే నువ్వు అస్తమాను అంటావు కదా, పల్లీలు తినేవాడా లక్షలు మింగినోడా అని. అసలు ఈ కారణానికి స్థితికి రావడం కారణం నువ్వే. ఉద్యోగం లేనోడా అంటున్నావని చెప్పేసి ఇంకెలాగైనా ఉద్యోగం తెచ్చుకుందామని ఇంక ఈ స్థితిలోకి దిగాను అని చెప్పి బాలుని మనోజ్ అంటాడు. ఇప్పుడు వస్తారా రారా అదా అని చెప్పేసి ఇంకా బాలు చేపట్టుకుని లాక్కుని బయటికి తీసుకెళ్తాడు మనోజ్ని అయితే. రేయ్ ఈ బట్టలతో వస్తావా, ముందు నెంబర్ చెప్పు, నీ బట్టలు ఎక్కడున్నాయా అని చెప్పేసి అబ్బాయికి ఫోన్ చేస్తే ఇంకా దాని ఫ్రెండ్ ఏమో ఫోన్ తీయడు. ఏంట్రా మీ ఫ్రెండ్ ఫోన్ ఎత్తట్లేదు అని బాలు అడుగుతుంటే పార్కులో పడుకుని ఉంటాడు, 5-6 గంటల దాకా రాడు అని చెప్పి మనోజ్ అంటుంటే, ఏంటి అప్పటిదాకా ఏం చేస్తావు అడుక్కుంటావా అంటే అవును అడుక్కుంటాను అని చెప్పేసి మనోజ్ అంటాడు. సరే వెళ్ళి అడుక్కో అని బాలు అంటుంటే, ఏంటండి మీరు ఇంకా అడుక్కోమని చెప్తారు అని మీనా అడుగుతుంది. ఏం చేస్తాం పర్లేదు, ఇంకో వీడు అడుక్కోవడం ఫోటోలు తీసి రోహిణికి మా అమ్మకి పంపుతాను, మిగతాది ఇంకా వాళ్ళే చూసుకుంటారు. రే రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా, అలా చేయకురా బాబు, వాళ్ళు చూస్తే తట్టుకోలేరురా. మరి ఏం చేయండిరా, అమ్మని అడిగితే డబ్బులు ఇవ్వనంది, రోహిణికి కూడా కుదరలేదు, అందుకని చెప్పేసి ఇలా అడుక్కొని తినాలా అని మీనా అడుగుతుంది. మరి నా గురించి ఎవరు ఆలోచిస్తారు? రేయ్ నీ గురించి ఆలోచించకుండానే ఇక్కడ దాకా వచ్చామా అని బాలు అంటాడు. పద మీనా ముందు కారులో ఉన్న మాస్క్లు వేసుకోవాలి, చాలా కంపు వచ్చేస్తుంది, వీడిని కానీ కారులో కూర్చోబెడితే కారంతా కంపే కొడుతుంది, పదండి కారులో ఎక్కుదామని చెప్పి ఇంకా మనోజ్ని కారులో ఎక్కించుకుని ఇంటి దాకా తీసుకువెళ్తారు. మనోజ్ ఇంకా ఎంతైనా సరే రారా బయటికంటే, లేదురా నా గెటప్ ఇలా వస్తే అమ్మ తట్టుకోలేదురా ఏం చేయనురా అని చెప్పేసి మనోజ్ అయితే కారు దిగనంటాడు. ఇంకా చుట్టూరా ఉన్న కుక్కలు అయితే మనోజ్ని చూసి మురుగుతూ ఉంటాయి. అందుకని ఇంకా కారులోనే ఉండిపోతావా, కస్టమర్కి కంపు కొడితే నా గిరాకీ పోతుందిరా, దారిలో ఒక షర్ట్ కొనివ్వాల్సింది కదా మీరు అని మీనా అంటుంటే, ఎక్కడా వీడిని చూసి అసలు షాప్ ఓనర్ నన్ను లోపలికే రానివ్వలేదు, దానికి నన్నేం చేయమంటావు మీనా, సర్లే తీసుకున్నాండి లోపలికి, ఆ బట్టల్లో ఎంత చిరాగ్గా ఉందో ఏంటో పాపం ఆయనకి. రేయ్ రారా అని చెప్పి బాలు పిలుస్తుంటే నేను రాలేనురా, రే కుక్కలు ఉన్నాయిరా అని చెప్పి మనోజ్ అంటుంటే, ఏం పర్లేదు ఇలాంటి కుక్కలు నేను బోల్డ్ చూసాను, నువ్వు ఫస్ట్ దిగుతావా దిగవా అని చెప్పేసి ఇంకా బాలు అడిగేసరికి మనోజ్ అయితే కారు దిగి లోపలికి వస్తాడు. ఇంకా లోపలికి వచ్చే ముందైతే ఇంకా ప్రభావతి సత్యం ఇద్దరు ఆడుకుంటారు. ఏంటి మనోజ్ ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే, ఇంకేముంది పార్కులో ఎక్కడో పడుకుని ఉంటాడు అని సత్యం అంటాడు. లేదండి మా వాడు సిన్సియర్గా జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు అనగానే అప్పుడే ఇంకా బాలు మీనా మరియు అడుక్కునే గెటప్లో మనోజ్ అయితే వస్తారు. ఇంకా మనోజ్ని గుర్తుపట్టకుండా ప్రభావతి అయితే ఎవడండి వీడు ఇలా తీసుకొచ్చావేంటి మీనా, మీ తరపుడా ఏంటి ఇలా తీసుకొచ్చావు అని చెప్పి మీనాని అయితే అంటుంది ప్రభావతి. కాదు అత్తింటి తరపు వాళ్ళే, కావాలంటే చూడండి అని చెప్పేసి అయితే అంటుంది మీనా. ఏంటి వెటకరిస్తున్నావా, బాగా వెటకారం ఎక్కువైపోయింది నీకు, ఇలాంటి వాడిని ఇంకోసారి తీసుకొచ్చావంటే మర్యాదగా ఉండదురా, అయినా తీసుకొస్తే తీసుకొచ్చావు బయట నుంచోబెడ్డ మానేసి ఇంట్లోకి తీసుకొచ్చావు, ఏదన్నా గిన్నెలో అన్నం పెట్టి బయట తీసుకొద్దాను కదా నేను, ఎందుకు ఇలా తీసుకొచ్చావు లోపలికి అని ప్రభావతి అంటుంది. అమ్మా అని అయితే పిలుస్తాడు మనోజ్ అయితే, ఛీ నన్ను అలా పిలవకు, ఎవడ్రా నువ్వు, అడుగు తినేవాడా, ముష్టోడా, ఎందుకురా ఎలా తయారయ్యి, ఎవర్రా నువ్వు అని చెప్పి ప్రభావతి తిడుతుంటే ఇంకప్పుడే మనోజ్ అయితే తల మీద ఉన్న ముసుగుని తీయడంతో, రేయ్ ఈ కళ్ళజోడు ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి సత్యం అంటాడు. ఆ కళ్ళజోడు ఓనర్ పేరు లక్షలు మింగినోడు, పల్లీలు తినేవాడు అని చెప్పి బాలు అంటుంటే, రేయ్ మనోజ్ అని చెప్పి సత్యం ప్రభావతి ఇంకా షాక్ అయిపోతారు. రేయ్ మనోజ్ అని ప్రభావతి అంటుంటే, అవును నేనేనమ్మా. రే ఏంట్రా ఇది అని సత్యం అడుగుతాడు. దొరబాబులా ఉంటే నువ్వేనా అడుక్కు తింటున్నావు? ఏంటి నాన్న ఇప్పుడు బురదలో దొల్లే బాబులా ఉన్నాడా అని బాలు అడుగుతాడు. ఏంట్రా ఈ ముఖం మీద మసెక్కడిదిరా అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. మసేసియా అని బాలు అంటాడు. ఏంట్రా వీడికి ఉద్యోగం దొరక్క మతి చెల్లించి వెళ్ళి అడుక్కు తింటున్నాడే ఏంటి అని సత్యం అడుగుతాడు. ఏం లేదు, నేను ఎంత డబ్బులు అడిగినా మీరు ఇవ్వట్లేదు కదా, అందుకని ఇలా చేశాను అని మనోజ్ అంటాడు. ఏయ్ ఏంటి నువ్వు మా ఇంటికి వచ్చావని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ నాన్న అయితే బాలుని అడుగుతారు. ఏ నేను డబ్బులమ్మ పిలిచింది అందుకని చెప్పేసి నా కారు తీసుకుని రమ్మని మా ఇంటికి వస్తుందంటే అందుకే వచ్చాను అని బాలు అంటాడు. ఏంటి మా కూతురు మీ ఇంటికి రాదు అని చెప్పి సురేంద్ర అంటుంటే, వెళ్తాను నేను, రవి ఎక్కడుంటే అక్కడికే వెళ్తాను, పదా బాలు కార్తీ అని చెప్పి అయితే అంటుంది శృతి. ఏంటి నేను వెళ్ళనివ్వను అని చెప్పేసి అయితే సురేంద్ర అంటుంటే, ఈ దేశం ఇప్పుడు ఎవడ ఆపుతాడో నేను కూడా చూస్తాను నేను ఉండగా అని చెప్పేసి బాలు అంటాడు. పద అని చెప్పేసి ఇంకా శృతి, రవి, బాలు అయితే ఇంక ఇంట్లో కారు ఎక్కేసి ఇంటికైతే బయలుదేరుతారు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.